ఏమైంది అంకుల్?
పవర్ బిల్లు చేపుకు చెల్లు, హై బీపీ భయ్.
ఇంత ఇల్లు పెట్టుకొని బిల్లు బీపీ అంటావేంటి అంకుల్?
ఇల్లు అమ్ముకుని బిల్లు కట్టమంటావా?
ఇంటి పైకప్పు నమ్ముకోమంటున్నాను.
ట్రూజాన్ సోలార్ సిస్టమ్ ఇన్స్టాల్ చేసుకోండి, ఫ్రీ ఎలక్ట్రిసిటీ జనరేట్ చేసుకోండి.
ఇది చెప్తే లో బీపీ వచ్చి పోతారేమో. ఒక్కోసారి బిల్లు మొత్తం ఫ్రీ అయిపోద్ది. True Zone solar power, super power.
అందరికీ నమస్కారం. ధ్యాన మహాయజ్ఞ కార్యక్రమానికి అందరికీ స్వాగతం, సుస్వాగతం. పిఎంసి ప్రేక్షకులకందరికీ వరలక్ష్మి వ్రతం శుభాకాంక్షలు. ముందుగా మరి మనందరి గురువు జగద్గురు బ్రహ్మర్షి పితామహ పత్రిజీ గారి దివ్య మార్గదర్శకత్వంలో పిఎస్ఎస్ఎం వారి సహకారంతో పిఎంసి ఆధ్వర్యంలో లక్ష మంది యోగులతో తిరుపతిలో సెప్టెంబర్ సిక్స్టీన్త్ నుండి ట్వంటీ సెకండ్ వరకు dhyana mahayagnam జరుపుకుంటున్నాం. సో మరి దీని గురించి మాట్లాడడానికి, అసలు ధ్యాన మహాయజ్ఞం అంటే ఏంటి, యజ్ఞంలో పాల్గొంటే ఎలాంటి మార్పులు వస్తాయని తెలియజేయడానికి మనతో పాటు ఉన్నారు ఒక young and dynamic master Asha గారు. వారితో మాట్లాడి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. హాయ్ ఆశా.
హలో.
ముందుగా వరలక్ష్మి వ్రతం శుభాకాంక్షలు మీకు కూడా.
మీకు కూడా.
Yeah, thank you. So మరి ఇంత చిన్న వయసులోనే మీరు ధ్యానంలోకి వచ్చారు. రావడమే కాకుండా మరి యజ్ఞాల గురించి, యాగాల గురించి మాట్లాడడానికి వచ్చారు. మామూలుగా అయితే ఈ వయసులో అందరు సినిమాల గురించి, వాటి గురించి మాట్లాడుకుంటారు. అందులో మరి తిరుపతిలో జరగబోతున్న దాని గురించి మీరు ఏం చెప్తారా నేను కూడా వెయిట్ చేస్తూ ఉన్నాను. అసలు ముందుగా మీరు పాల్గొన్న యజ్ఞం ఏంటి, మీరు ఏ వయసులో ధ్యానంలోకి వచ్చారు?
So last question first start చేస్తాను.
ఓకే.
ముందుగా ఇంత అద్భుతమైన అవకాశం ఇచ్చిన పిఎస్ఎస్ఎం మేనేజ్మెంట్కి thank you so much. ఎందుకు అంటే నాకు నా లైఫ్లో ఎన్నో బెస్ట్ మూమెంట్స్ ఉన్నాయి. The best moment ఏంటి అంటే పత్రిజీ ధ్యాన మహాయాగం అనేది.
ఓకే.
ఎందుకు అంటే దాని తర్వాతనే నేను ఎన్నో మార్పులు అనేది వచ్చింది. సో ధ్యానం నేను మొదలు పెట్టింది చిన్నప్పుడు సిక్స్ ఇయర్స్ ఏజ్ ఉన్నప్పుడు ఇంటి ముందర ఒక అక్క చేసేది. అప్పుడు పిరమిడ్ మెడిటేషన్ అంటే తెలీదు, పత్రి సార్ అంటే తెలీదు, బట్ చేశాను. నాకు చాలా బాగా అనిపించింది. అంటే ఇప్పుడు తెలుస్తుంది ఆ యొక్క ఎనర్జీ కాన్షియస్నెస్ కానీ ఆ ప్లెజర్ కానీ అప్పుడు అంత బాగా చేశాను కదా అని. తర్వాత వాళ్ళు హైదరాబాద్ వచ్చేసారు. తర్వాత సిక్స్టీన్ ఇయర్స్ వరకు నేను అంటే ఇలానే క్వశ్చన్స్ వచ్చేవి, నేనెవరు, నేను స్పిరిచువల్గా ఎదగడం అన్న, లైక్ గురువుల గురించి తెలుసుకోవాలన్న చాలా ఇంట్రెస్ట్ ఉండేది. ఇప్పుడు కూడా అంతే, బట్ ఎందుకు ఏమో తెలీదు, బట్ ఇంట్రెస్ట్ ఎక్కువ ఉండింది. ట్వంటీ ట్వంటీ వన్లో మరి రీస్టార్ట్ చేయడం అనేది జరిగింది.
ఓకే.
భిన్నంగా ఆలోచించు జూమ్ క్లాసెస్ అటెండ్ అయ్యేదాన్ని. అప్పుడు తెలిసింది దీన్ని పిరమిడ్ మెడిటేషన్ అంటారా, పిరమిడ్ అంటారు, పిరమిడ్ పెట్టుకొని చేస్తారు, పత్రి సార్ అంటారు, పత్రి సార్ పేరు.
ఓకే.
అంటే అప్పట్లో చెప్పేవారు అన్నదానాలు జరుగుతాయి, ప్రోగ్రామ్స్ జరుగుతాయి. నాకు ధ్యాన మహాయాగం యజ్ఞానం అని తెలీదు.
హుహు.
బట్ చెప్పేవారు నువ్వు వెళ్ళాలి, ఆ అన్నం తింటే అన్ని రోగాలు పోతాయంటే ఆ ఫుల్ బ్రెయిన్తో బాగా మైండ్ పెట్టి ఆలోచించేదాన్ని.
హ్మ్.
సో నా ఫస్ట్ ఈ ధ్యాన మహాయాగం అంటే పత్రీజీ ధ్యాన మహాయాగం రెండు వేల ఇరవై రెండు నా జీవితాన్నే మార్చేసింది అని నేను చెప్పాలి.
హ్మ్. ఓకే. హ్మ్.
ఎందుకంటే అదే సంవత్సరంలో నేను మెడిటేషన్ క్లాసెస్ తీసుకోవడం అనేది జరిగింది. తీసుకున్న నెక్స్ట్ మంతే సార్ బాడీ వెకేట్ చేశారు. ఇంకా అది మొట్టమొదటి పత్రీజీ ధ్యాన మహాయాగం. మరి ఒక చిన్న పల్లెటూరులో నేను ఉండేదాన్ని. నేను కూడా రమణ మహర్షిలాగా ఇక్కడే ఉండాలి, ఇక్కడే ధ్యానం చెయ్యాలి, ఉన్న చోటనే ఉండాలి, వెళ్ళకూడదు అంటే హోమ్ సిక్ చాలా ఉన్నింది. నాలుగు గోడల మధ్య ఆధ్యాత్మిక పుస్తకాలు చదువుకుంటూ ఉండాలి అనుకున్నా, బయటికి వెళ్ళేదే లేదు. ఎందుకు అంటే ఇప్పుడు నేను స్కూల్ ఫస్ట్ వచ్చాను, మా పేరెంట్స్ ఎక్కువ లాంగ్ డిస్టెన్స్లో చదివించాలన్నా లేదు, నేను వెళ్ళానంటే వెళ్ళాను అనుకున్నా. అలాంటిది సంవత్సరం పాటు ధ్యానం చేయడం వల్ల రెండు వేల ఇరవై రెండులో రావాలి, ప్రతి ఒక్కరూ రావాలి ధ్యాన మహాయాగానికి, అది కూడా పత్రీజీ ధ్యాన మహాయాగానికి వచ్చి తీరాలి, ఎన్నో మార్పులు జరుగుతాయి, ఎన్నో వస్తాయంటే ఇవన్నీ చూసేదాన్ని వీడియోస్. మరి హైదరాబాద్ అంటే చాలా చాలా ఒక అమెరికా లాగా ఫీల్ అయ్యేదాన్ని నేను.
ఓకే.
ఎందుకంటే ఒక విలేజ్లో ఉన్నదాన్ని, డిస్టిక్ కూడా దాటలేదు. అలాంటిది ఏదేమైనా చేసి అప్పుడు నేను డిగ్రీ సెకండ్ ఇయర్, ఒక ట్వంటీ ఇయర్స్ ఏజ్ ఉంటుంది అంతే.
హ్మ్.
సో డిగ్రీ సెకండ్ ఇయర్ అయి ఉండి సరే ప్రయత్నం చేద్దాం అని చెప్పేసి మా అమ్మని అడిగాను. ఎందుకు అంటే సార్ బాడీ వెకెట్ చేసినప్పుడు వెళ్తాను అంటే వద్దు అని భయపెట్టించారు.
హ్మ్.
ఏది ఏమైనా పదకొండు రోజులు ఒక వీడియో చూశాను. జన్మలో లేకపోతే లైఫ్లో ఒక్కసారైనా ఇలాంటి కార్యక్రమాలు అటెండ్ అవ్వాలి అంటే ఇంకా తెగించి నేను వెళ్ళి తీరాల్సిందే. అప్పుడే నాకు ఇంకా ఎగ్జామ్స్ అయిపోయినాయి, కంప్లీట్ అయిపోయింది, వెళ్దాము అనేసి పదకొండు రోజులు పత్రిజీ ధ్యాన మహాయాగానికి వచ్చాను.
హ్మ్.
అక్కడ ఎన్నో పుస్తకాలు పంచడం అనేది జరిగింది. లైక్ పీడబ్ల్యూఎఫ్ గ్లోబల్ టీంలో ఉండి ఎంతో సేవ చేయడం అనేది జరిగింది. ఎంతోమంది మాస్టర్స్ నైన్ టు సిక్స్ వరకు కంటిన్యూగా వర్క్ చేయడం అనేది జరిగింది. సిక్స్ తర్వాత మాకు మెడిటేషన్ ఉంటుంది అక్కడ పత్రిజీ పార్వతి పిరమిడ్లో, అక్కడ చేసుకునేదాన్ని, మరి మాస్టర్స్ది వినేదాన్ని. అప్పుడు చూసి ఓకే ధ్యానులు అంటే ఇలా ఉంటారా, ఇంత నిస్వార్థంగా పని చేస్తారా, ఇంతమంది పని చేస్తారా, మనకు ఆంధ్ర తెలంగాణలో ఇంతమంది ధ్యానులు ఉన్నారా. నేను ఒకటే నా రూమ్లో ఉందాం అనుకున్నాను, నేను డైరెక్ట్ హైదరాబాద్కి రావడం అనేది బిగ్గెస్ట్ మిరాకిల్. అప్పటి నుంచి ఎన్నో మార్పులు వచ్చినాయి, ఎన్నో ఎన్నో క్లాసెస్ తీసుకోవడం అనేది జరిగింది.
ఓహో!
ఇప్పటికే ఇప్పటికే ఇంకా పత్రిజీ ధ్యాన మహాయాగం తర్వాత నెక్స్ట్ ఒక ఫిబ్రవరి మంత్ నుంచే ఎన్నో పెద్ద పెద్ద ప్రాజెక్ట్స్ చేయడం అనేది జరిగింది.
క్లాసెస్ కూడా తీసుకున్నారు. హ్మ్.
నో మనీ, ఎందుకంటే అప్పుడు జాబ్ లేదు, అప్పుడే ఇంకా నా డిగ్రీ కంప్లీట్ అయిపోతుంది. ఇంకా అలా ఎంతో ఎన్నో ఎన్నో ఆశ్చర్యమైన అద్భుతాలు అనేది నాకు వచ్చాయి. ఇంకా డిసైడ్ అయిపోయినమ్మా, నా లైఫ్లో ఇలాంటి కార్యక్రమాలు ఎక్కడ జరిగినా ఎప్పుడు జరిగినా ఫస్ట్ వెళ్ళాల్సిందే.
అది ఎక్స్పీరియన్స్ అవ్వాల్సిందే అని.
యాహ్! బావుంది మా. అంటే చక్కగా మీరక్కడ పాల్గొన్నారు, వర్క్ చేశారు. మీలో కొంచెం ట్రాన్స్‌ఫర్మేషన్ అయితే జరిగింది.
ఎస్.
అందరిని చూడడము, వాళ్ళ నుండి నేర్చుకోవడము. ఎందుకంటే డిఫరెంట్ డిఫరెంట్ పీపుల్ అందరూ ధ్యానులు అక్కడికొస్తారు కాబట్టి, వాళ్ళ నుండి మనం చక్కగా సజ్జన సాంగత్యం చేసే ఛాన్స్ కూడా దొరుకుతుంది. సో, మరి ఇప్పుడు పీఎంసీ వాళ్ళు ఏమంటున్నారంటే ప్రపంచ శాంతి కోసం ధ్యాన మహాయజ్ఞం అంటున్నారు. ప్రపంచ శాంతి ఎలా వస్తుంది?
సో ప్రపంచ శాంతి అంటే ఏదైనా సరే పత్రి సారు ఫస్ట్ నీతో నువ్వు మొదలెట్టు అంటారు.
హ్మ్.
సో ఇక్కడ ఒకరు నీ కోసం నువ్వు నీలో నీ ఫస్ట్ మా ఎవరైనా సరే మాస్టర్ ఏం చేస్తారు, నాకు మనశ్శాంతి కావాలి, నాకు శాంతి కావాలి, నేను ధ్యానంలోకి రావడానికి మొట్టమొదటి రీజను నాకు పీస్ ఆఫ్ మైండ్ ఉంటే చాలు, ఇంకా జీవితంలో ఏది వద్దు అన్న స్థితికి వెళ్ళినప్పుడు ధ్యానం అనేది ఇంకెవరికైనా తెలుసు. డాక్టర్ దగ్గరికి వెళ్ళినా ఎన్ని మెడిసిన్స్ ఇచ్చినా ఫైనల్గా చెప్పేది పీస్ఫుల్గా ఉండబోయే అంటారు.
హ్మ్.
సో అలా ఫస్ట్ నేను ధ్యానంలోకి, ఏ మనిషి అయినా ధ్యానంలోకి వచ్చేది శాంతియుతంగా ఉండడానికి. ఎప్పుడైతే తను శాంతిగా ఉంటాడో లేకపోతే పీస్ఫుల్గా ఉంటాడో నెక్స్ట్ లెవెల్ కోరుకునేది ఏంటి, you create your own reality, you create your world. అలా ఉన్నట్టు ఇంకా నెక్స్ట్ లెవెల్, ఇప్పుడు నేను శాంతిగా ఉన్నాను, నేను శాంతిగా ఉంటే పక్కనోడికి కూడా మంచి కోరుకోవాలి కదా. సో ప్రపంచం శాంతి కోసము ఒక్కరు కాదు వందలు లక్షలు, లక్షలు కాదు కోట్లు కూడా అందరూ ఒక మంచి లక్ష్యం కోసం, లోక కళ్యాణం కోసం అనేది మనం ఒక థాట్ పెట్టి, అంటే ఎందుకంటే నీ కోసం నువ్వు ఏదైనా చేస్తే ఎవరు ముందుకు రారు, కానీ పది మంది కోసం నువ్వు మంచి చేసావనుకో ప్రపంచమంతా వస్తుంది. సో అలా మనమందరూ ఒక లక్ష్యంతో, ఒక సరైన లక్ష్యంతో లోక కళ్యాణం కోసం మనం చేయడం వల్ల ధ్యానము ఖచ్చితంగా ఆ శాంతి అనేది వస్తుంది. అది నేచర్లో మనకు బెస్ట్ థింగ్ ఏంటి అంటే నిస్వార్థంగా నువ్వు కోరుకుంటే ఖచ్చితంగా అది నేచర్ నీకు ఇస్తుంది. ఇది నేచర్లా, ఇది నాకు ఎంతో ఎక్స్పీరియన్స్ ఉంది. సో అలా వస్తుంది అని నేను చెప్పగలను మ్యామ్.
యాహ్! బావుంది మా. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి మరి చాలామంది యజ్ఞాలు, యాగాలు అనుకుంటే ఏదో పెద్దవాళ్ళు ఇంకా ఏదో దేనికోసమైనా చేసేది ఒక యజ్ఞం అంటారు. మరి మీలాంటి యంగ్‌స్టర్స్ రావాలి అంటే మీరేం చెప్తారు?
సో ఈ యజ్ఞాలు యాగాలు అనేది నేను డిఫైన్ చేసేది ఏంటి అంటే, లైక్ ఒక మూవీ రీసెంట్గా నేను చూశాను. ఋషులు బ్రాహ్మణులు చేస్తారు అప్పట్లో పూజలు.
హ్మ్.
ఎందుకు వాళ్ళే చేస్తారు అంటే బేసిక్గా వాళ్ళు శాకాహారులై ఉంటారు, నిష్టగా ఉంటారు, మరి ఎస్పెషల్లీ ఇంకా అహింస మార్గం అని చెప్పాలి. కానీ నేను ఆలోచించాను, ఎప్పుడైతే ప్రోగ్రామ్ ఉంది అన్నారో నేను ఒక యంగ్స్టరు, నేను యాగాలు యజ్ఞాలు అని చెప్తే ఎలా ఆలోచిస్తారని కూర్చొని ఆలోచించాను.
హ్మ్.
సో ఆ మూవీ నుంచి నేను నేర్చుకున్నాను. అంటే మనకు పూజలు ఇవన్నీ చేయడం వల్ల అంటే జరుగుతుందా అంటే అప్పట్లో జరిగింది, అది బిలీవ్ చేయాలి. సో హరిహర వీరమల్లు అనే మూవీలో క్లియర్గా చూపిస్తారు అక్కడ వాళ్ళు యజ్ఞం చేస్తూ ఉంటారు, వర్షం రావడానికి ఎన్నో వరదలు కరువులు ఉండడం వల్ల. నేను ఆ అంటే అది జరుగుతుందా అని చెప్పేసి రిలీజియన్స్ వాళ్ళు ఆపడానికి ప్రయత్నం చేస్తారు. మరి వా అక్కడ పవన్ కళ్యాణ్ వచ్చేసి ధర్మాన్ని, గురువుల్ని కాపాడాలని చెప్పేసి తను సేవ్ చేస్తాడు, వర్షం వచ్చేస్తుంది. అంటే అంత పవర్ ఉంటుంది. ఎందుకు అంటే నిస్వార్థంగా లోక కళ్యాణం కోసం చేస్తున్నారు కాబట్టి జరుగుతుంది. మరి యాగాలు యజ్ఞాలు యంగ్స్టర్స్కి ఎలా ఉపయోగపడతాయి? మరి అవి పూజలు అంటారు కదా, ఋషులు అంటారు కదా, అంటే పత్రి సార్ యొక్క పెద్ద విజన్ ఏంటి అనేది దీనివల్ల నాకు అర్థమైంది. ఎందుకంటే ధ్యాన మహా యజ్ఞం, ధ్యాన మహాయాగం. ఇంకా యాగం అంటే నీకోసం నువ్వు నిన్ను నువ్వు ఉద్ధరించుకోవడానికి చేస్తావు. యజ్ఞము అంటే నిన్ను నువ్వు ఉద్ధరించుకొని ప్రపంచమంతా నీ నీ ద్వారా ఏదైనా సరే ఉపయోగపడుతుందో, అది పీస్ ఆఫ్ మైండ్ కావచ్చు, ఏదైనా కావచ్చు, అవ్వడానికి ఇది చేస్తుంది.
Wonderful answer.
సో ఇక్కడ పత్రీజీ ధ్యాన మహాయాగం, నువ్వు ఋషి కావాల్సిన అవసరం లేదు, నువ్వు బ్రాహ్మణుడు కావాల్సిన అవసరం లేదు, నువ్వు ధ్యానివయ్యి ఆ ధ్యానంలోనే నీ శ్వాస మీద ధ్యాస పెట్టుకుంటూ చేస్తూ ఉంటే అది ఒక యజ్ఞంలా చేయాలి. ఊరికే ఒక నిమిషం చేసి పోతానని కాదు, అలా యజ్ఞంలా నువ్వు చేస్తే అదే యజ్ఞము. ఎందుకు అందుకే అన్నారు కదా, శాకాహార జగ జగత్, అహింస జగత్, ధ్యాన జగత్ అన్నారు. మరి నీకు ఏ మంత్రాలు అవసరం లేదు, ఏ పూజలు అవసరం లేదు, నీలో నువ్వు నువ్వు తెలుసుకుంటూ నువ్వు నిష్టగా శాకాహారిగా అయి ధ్యానం చేస్తే అదే ఒక యజ్ఞం అని నేను చెప్తాను.
వండర్ఫుల్ ఆన్సర్ మా, చాలా చక్కగా చెప్పావు. పత్రి సార్ వ్యూ ఏంటి, నువ్వు ధ్యానివైతే చాలు యజ్ఞం చెయ్యొచ్చు, యజ్ఞంలో పార్టిసిపేట్ చేయొచ్చు. సో మనల్ని మనం ఉద్ధరించుకోవచ్చు, ప్రపంచం కూడా ఉద్ధరించడానికి ఈ యజ్ఞం అనేది ఉపయోగపడుతుంది అని వండర్ఫుల్ ఆన్సర్, చాలా చక్కగా చెప్పారు. సో మరి ఇప్పుడు మనం తిరుపతిలో చేసుకుంటున్నాం కదా, మరి కల్చరల్ ప్రోగ్రామ్స్ ఉంటాయి, యాక్టివిటీస్ ఉంటాయి, యూత్ రావాలి అంటే ఏముంటే బాగుంటాయని మీరు అనుకుంటున్నారు?
సో యూత్కి నేను ఎక్కువ చెప్పేది బెస్ట్ థింగ్, ఈ మనకు ప్రజెంట్ తీసుకుంటే నేను ఎంతోమందిని కలిశాను, యంగ్ మాస్టర్స్ స్పిరిచువల్లో ఉంటారు కదా, వాళ్ళని ఇన్వైట్ చేయాలి అని నేను చెప్తాను. లైక్ మనీ కాన్సెప్ట్ మీద ఎక్కువ ఫోకస్ చేయకుండా బ్యాలెన్స్డ్ లైఫ్, లైక్ సార్ అంటారు సంసారంలో నిర్వాణం అని చెప్పేసి, ఓన్లీ ఎంటర్టైన్మెంట్ పెడితే ఎంటర్టైన్మెంట్ వాళ్ళే వస్తారు, ఓన్లీ స్పిరిచువల్ పెడితే స్పిరిచువల్ వాళ్ళు వస్తారు.
ఎస్,
రెండిటిని బ్యాలెన్స్డ్గా చేసే మాస్టర్స్ కావచ్చు. నేను అలాంటి వాళ్ళని చూసే లైక్ పిఎంసిలో మన పత్రిజీ ధ్యాన మహాయాగం రెండు వేల ఇరవై రెండులో అప్పుడు ఎంతోమంది యంగ్స్టర్స్ వచ్చారు. నేనేమనుకున్నా ఇది ఎంటర్టైన్మెంట్ కదా, నాకు స్పిరిచువల్ కావాలని నేను చూడలేదు ఆ ప్రోగ్రామ్స్. కానీ మరీ మొన్న రికార్డ్ ఆ రికార్డెడ్ ఉంటాయి కదా, అవి చూసారే ఈయన వచ్చారా, ఇంత మంచి మాస్టర్ వచ్చారా అనిపించింది. సో అలాంటి మాస్టర్స్ చేత స్పిరిచువల్ కమ్ ఎంటర్టైన్మెంట్ ఎవరైతే రెండింటిని బ్యాలెన్స్ చేస్తారో, ఎక్కువగా దీని ఇదే మెజారిటీ ఇవ్వండి, దీనికి తక్కువ ఇవ్వండి అని కదా బ్యాలెన్స్డ్గా సార్ ఏదైతే చెప్పారో అలాంటి యంగ్స్టర్స్ మనకు ఎంతోమంది పిఎస్ఎస్ఎంలో ఉన్నారు. ఎక్కడెక్కడి నుంచో వాళ్ళు వచ్చి ఎంతో మనకు దేశాలు తిరిగిన వాళ్ళు ఉన్నారు, మట్టి మట్టిలో మాణిక్యం వాళ్ళు ఎంతో ఉన్నారు. అలాంటి వాళ్ళని ఇన్వైట్ చేయడం వల్ల యంగ్స్టర్కి ఇంట్రెస్ట్ అనేది వస్తుంది.
వాళ్ళ టేస్ట్ ఏంటి అని తెలుసుకోకుండా ఇలా మనం పెడితే వాళ్ళు ఖచ్చితంగా వస్తారు అన్న థాట్ పెట్టి చేయడం వల్ల ఖచ్చితంగా యంగ్స్టర్స్ వస్తారని నేను చెప్పగలను మ్యామ్.
యాహ్! బావుంది. నిజంగా చాలా చక్కగా చెప్పారు. సో, మరిప్పుడు మీరు ఆహ్, ఈ కార్యక్రమం అంటే ఇప్పుడు మనం తిరుపతిలో యజ్ఞం జరుగుతుంది కదా! సో, ఇంకా మీరు పైమాలో ఉంటే పైమా ద్వారా మీరు ఎలా స్ప్రెడ్ చేయాలనుకుంటున్నారు?
పైమాలో అని అయితే కాదు, నేను అందరి ఆల్రౌండర్ అనే చెప్తాను.
ఓకే.
పర్టికులర్గా ఈ సిస్టంలో నేనుంటా, ఈ సిస్టంలో నేనుంటా అని కాదు. రీసెంట్గా కూడా నేను అనౌన్స్ చేశాను పత్రిజీ విజ్డమ్ ఫౌండేషన్ గ్లోబల్ అని చెప్పేసి.
ఓకే. హ్మ్.
ఎందుకు అంటే నాకు స్వేచ్ఛాయుతంగా జీవించాలి, పత్రి సార్ ఏవైతే పుస్తకాలు రాశారో, ఏదైతే జ్ఞానం ఉందో, ఆయన లక్ష్యం ఏదైతే ఉందో దానికి జీవితం మొత్తం అన్న అర్పితమని అన్నీ చెప్పడం కాదు. నా చేతనైంది నా చివరి శ్వాస వరకు నేను చేసుకుంటూ వెళ్ళాలి. ఎవరైనా welcome చేశారు, ఇన్వైట్ చేశారు అనుకోండి, హ్యాపీగా వెళ్ళి నేను ఉంటాను. ఇప్పుడు నేను పైమాలోనే ఉన్నాను అనుకోండి, ఆమె పైమా ఆమె, నేను అలీ కాదు, నేను పత్రిజీ ఒక స్టూడెంట్ అనే నేను చెప్తాను. నాకు అలా చెప్పుకోవడమే చాలా ఇష్టం. ఎందుకంటే రూట్ అనేది ఉంటుంది, దాని నుంచి ఎన్నో బ్రాంచెస్ వస్తుంది. ఇక్కడ రూట్ వచ్చేసి పత్రి సార్. సో రూట్ నేను పట్టుకున్నాను. ఆ బ్రాంచెస్ ఏ బ్రాంచ్ పిలిచినా, ఏ బ్రాంచ్ ఇన్వైట్ చేసినా హ్యాపీలీ ఉంటాను, పార్ట్ ఆఫ్ అని నన్ను. ఇంకా పైమాని నేను ఎంతో హ్యాపీగా ట్రీట్ చేస్తాను. లైక్ వాళ్ళు కూడా మాకు నేచర్ ట్రెక్కింగ్ ప్రోగ్రామ్ చేశారు ఒకసారి, అది చాలా అల్టిమేట్ అనిపించింది. పైమా వల్ల నాకు అర్థమైంది ఏంటి అంటే, ఓకే యువత కూడా ధ్యానం చేస్తారా, ఎందుకంటే నేను ఒక్కదాన్నే వచ్చానేమో, నేనే ఉన్నానేమో అని అనుకున్నాను.
ఓకే. అలా అనుకునేవాళ్ళనమాట. ఆ!
పైమా వల్ల నాకు తెలిసింది వాళ్ళ మేనేజ్మెంట్, వాళ్ళు జగన్నాథ గట్టులో ఒకసారి ట్రెక్కింగ్ అరేంజ్ చేస్తే అప్పుడు నిర్ణయం చూసుకున్నా, ఓకే యూత్ కూడా ఉన్నారు, యూత్ ఒక ట్రస్టే ఉంది, ఒక టీమే ఉంది, ఇంత బాగా చేస్తారా అని అనుకున్న, హ్యాపీగా బిలీవ్ చేసుకున్నా.
ఓకే.
మరి పైమా సైడ్ నుంచి ఏదైనా మీరు సందేశం ఇవ్వాలంటే, నేను present not part of PYMA, but అయితే ఇన్ కేస్ నేనైతే నేను ఒకటే అంటాను, ఫస్ట్ ప్రియారిటీ ఏ యంగ్ మాస్టర్కైనా ఏ ఓల్డ్ మాస్టర్కైనా ఫస్ట్ థింగ్ is ధ్యానం చేయడం. ఫస్ట్ ధ్యానం, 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 ధ్యానం చేయాలి, తర్వాతే ఏదైనా చేయాలి, తర్వాత ఏదైనా చేయడానికి. ఎందుకంటే నీకు శక్తి లేనిదే నిస్వార్థంగా ఏ పని చేయలేవు, శక్తి లేనిదే నీకు జ్ఞానం అనేది అర్థం కాదు అని నేను అంటాను.
యాహ్! ఇందాక మీరు చెప్పారు పత్రిజీ విజ్డమ్ ఆహ్, స్ప్రెడ్ చేయడమే మీ లక్ష్యం అన్నారు. దానిలో భాగంగా చక్కటి యూట్యూబ్ ఛానెల్ కూడా ప్రారంభిస్తున్నారు మీరు. సో, పత్రిజీ విజ్డమ్‌లో మిమ్మల్ని ఎక్కువగా అట్రాక్టివ్ చేసిందేంటి?
అది రీసెంట్గానే సత్యదర్శనంలో కూడా చెప్పాను. పత్రిజీ విజ్డమ్లో నాకు బెస్ట్ థింగ్ అదే ఫస్ట్ పట్టుకున్నాను. వాక్క్షేత్రం పుస్తకం చదివాను, మరి ఈ తులసి దళం చదివాను. తులసి దళం అయితే మహాసముద్రం, అది ఇంకా మొదలు పెట్టలేదు.
ఓకే.
కానీ బెస్ట్ థింగ్ నన్ను జీవితాన్ని మార్చేసిన సబ్జెక్ట్ ఏంటి అంటే పత్రిజీ సమాధానాలు. అది ప్రతి ఒక్క మాస్టర్ చదవాలి. దీనిని నేను ఒక ప్రాజెక్ట్లా చేస్తున్నాను, ప్రపంచవ్యాప్తంగా ఇది పంచాలి అని నేను నిర్ణయం తీసుకున్నా. ఇలాంటి పెద్ద పెద్ద ప్రోగ్రామ్స్ ఎక్కడెక్కడికి వస్తే అక్కడికి నా యొక్క నా యొక్క సామాన్లన్నీ అంటే లైక్ తీసుకొని వస్తాను, చెప్పాలి, పంచుకోవాలి, చెప్పాలి పంచుకోవాలి అని నేను నిర్ణయం తీసుకున్నా. ఎందుకు అంటే పత్రి సార్ వల్లనే నేను అందరూ ఒకటే, అందరి దగ్గర నువ్వు ఆనందంగా ఉండు, ప్రేమతత్వంగా ఉండు, ఆత్మ ప్రతి ఒక్కరిలోనూ ఆత్మను చూడు, చిన్న ఆత్మ ఉంటుంది, పెద్ద ఆత్మనే ఉంటుంది, అలా చూడు అని నేను నేర్చుకున్నాను. ఎస్పెషల్లీ చెప్పాలంటే పత్రి సార్ ఎలా ఎంత పెద్ద ఆయన, అసలు ఆయన విజ్డమ్, ఆయన ప్రాజెక్ట్ షాక్ అయిపోయినామా. ఈ dhyana mahayagnam ఎలా వచ్చింది, పూజలకి పెట్టారు, దీనికి ఎలా వచ్చింది, ఎందుకు ఈయన పట్టుకున్నారు అని ఆలోచిస్తే ఆయన యొక్క విజను ఊహకి అందనిది అని నాకు అర్థమైంది, వదలకూడదు అని కూడా అర్థమైంది. అందుకే డిసెంబర్ వచ్చిందంటే ప్రతి సంవత్సరం నేను విప్రోలో వర్క్ చేస్తా, లీవ్స్ వేస్ట్ చేసుకోను, దానికి మాత్రమే పెట్టుకుంటా. ఎందుకు అంటే పెట్టాలి, ఇవ్వాలి. ఇప్పుడు ఫెస్టివల్స్ అంటారు, ఎన్నో ప్రోగ్రామ్స్ అంటారు, నో ఎక్కడికి పోయేదొద్దు, లీవ్స్ అన్ని సేవ్ చేసుకొని దానికి వెళ్ళాలి, ఎక్కడికైనా ఉండాలి.
ధ్యాన మహాయజ్ఞానికి, యాగానికి.
ఇంకా తిరుపతి నా బెస్ట్ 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 ప్లేస్ అది.
హ్మ్. ఓకే.
సో ఖచ్చితంగా నేను రావాలి అనుకున్నా. ఇలా నాకు ఒక నిమిషం అవకాశం ఇస్తే చాలు అనుకున్నా. అవన్నీ మీరు ఈవెంట్స్ చేస్తున్నారు, అలాంటిది నాకు ఈరోజు లైవ్ అవకాశమే వచ్చింది. అంటే తపన ఉంటే ఖచ్చితంగా నీకు ఏదైనా నీ వరకు వస్తుంది అని నేను చెప్పగలను. సో అది మ్యామ్.
సో తిరుపతి మీకు ఇష్టమైన ప్లేస్ అన్నారు. సో తిరుపతి గురించి చెప్పండి.
తిరుపతి అంటే బేసిక్గా అందరూ అనుకుంటుంటారు లైక్ నేను రిలీజన్ ఇక్కడ కావాలనే కాదు, కానీ నేను జస్ట్ మెన్షన్ చేస్తా. లైక్ ఒక ముస్లిం రిలీజన్తో వచ్చిన పర్సన్ నేను. ఎందుకో ఇవన్నీ ఇంట్రెస్ట్ అంటే తెలీదు బాయ్, ఇంట్రెస్ట్ అంతే. నువ్వు జిలేబీనే ఎందుకు తింటావు అంటే ఏం చెప్తాం, ఇష్టం అంతే. దానికి గత జన్మలో ఏమన్నా కారణమా ఈ కారణమా కాదు, ప్రస్తుతం ఇష్టం అంతే. సో తిరుపతికి నేను ఇంటర్ సెకండ్ ఇయర్లో ఉన్నప్పుడు రెండు వేల పద్దెనిమిదిలో వెళ్ళాను. మరి అది కూడా ఫస్ట్ టైం నేను మా ఊరు వదిలి రావడం, నా బెస్ట్ ఫ్రెండ్తో నేను వెళ్ళాను.
ఓకే. ఏ ఊరు మా మీది?
Anantapuram, ninety kilometres distance, Enumaladoddi అని ఒక విలేజ్.
okay.
సో నా బెస్ట్ ఫ్రెండ్తో నేను వెళ్ళాను, తను తీసుకెళ్ళింది, ఇంటర్ రిజల్ట్స్ వచ్చాయని చెప్పేసి. ఫస్ట్ టైం నేను పేరెంట్స్ని వదిలి వెళ్ళడం. సో తను ఉండడం వల్ల నాకు హ్యాపీ అనిపించింది. మరి దాదాపుగా మూడు వేల ఐదు వందలు మెట్లు, ఆ నేచర్ అంటే పిచ్చి, చిన్నప్పటి నుంచి నేచర్ అంటే పిచ్చి, అంత పవర్ఫుల్ ప్లేస్, నేను వెళ్ళడం ఏంటి, ఇంత గొప్ప అవకాశం రావడం ఏంటి అని పేరెంట్స్ ఒప్పుకోవడం మామూలు విషయం కాదు.
హ్మ్.
ఏడ్చి అది చేసి రెండు వేల పద్దెనిమిదిలో కన్విన్స్ చేసి ఏడ్చుకోవడం.
కన్విన్స్ చేసి హ్మ్.
నాన్నకి ఇంకా తెలిసే కదా డాటర్ అంటే ఏడ్చుకొని కూర్చుంటే చాలా చేసేస్తారు, బట్ బయటికి పంపించాలి ఒక్కదాన్ని అంటే ఆలోచించారు.
ఆ!
ఆ రోజు వెళ్ళడం అనేది జరిగింది. మరి మెట్లు ఎక్కాను, అమ్మ నాన్న కోసం మోకాళ్ళతో ఆర్లిపీర్ పిరమిడ్ సంథింగ్ అని ఉంటాయి, వన్ నాట్ ఎయిట్ అవి ఎక్కాను.
హ్మ్.
చాలా చేశాను. బెస్ట్ నా ఎక్స్పీరియన్స్ అది. ఓకే, ఇంత బాగుంటుందా, ఇంత భక్తి ఉంటుందా అంటే ప్రపంచం తెలియదు నాకు.
హ్మ్.
పుస్తకాలు, ర్యాంకులు, గోడలు, అమ్మ నాన్న కూడా లేదు.
అమ్మా నాన్న.
నాకంటూ ఒక రూమ్ ఉంటుంది, నేను రూమ్లో ఉండడం, వాళ్ళే ఫుడ్ తీసుకొని వస్తారు టేబుల్ దగ్గర తినడం, అందుకే ఇలా ఉండేదాన్ని.
ఓకే. ఓకే. <chuckles>
అలాంటిది ప్రపంచం మొత్తం తిరగాలి అన్న లక్ష్యం ఇచ్చింది నాకు. సో తిరుపతి ఎప్పటికైనా తిరుపతి గుర్తుకొచ్చింది. నేను అనుకున్నా రీసెంట్గా వెళ్తే బాగుండు తిరుపతికి అని. కారణం లేనిదే ఎక్కడికి పోను, అది మాత్రం పక్కా పెట్టుకుంటా.
హ్మ్.
ఊరికే విజిటింగ్ ఇప్పుడు పెట్టుకోలే. నేను ఎక్కడికి వెళ్ళినా ఒక పని ఉండాలి. ఆ చూడాలనిపిస్తుంది చూసొద్దాంలే కాదు, నీకేదైనా ఒక వర్క్ ఉందా, నీ పర్పస్ ఆఫ్ లైఫ్కి అది ఉపయోగపడుతుందా. సో పిఎస్ఎస్ఎంకి కావచ్చు, పిఎంసికి కావచ్చు, thank you so much. నాకు ఎంతో ఇష్టమైన ఈ ధ్యాన మహాయజ్ఞము, అది కూడా ప్రపంచ శాంతి కోసం తిరుపతిలో పెట్టడం అనేది డబుల్ ధమాకా అంట. అటు దర్శనము అయిపోతుంది, ఇటు ఈ నాకు ఇష్టమైన ధ్యానము అనేది జరుగుతుంది.
ధ్యానము జేసుకోవచ్చు.
అలా తెలుసుకున్న ప్రతి సంవత్సరం వెళ్ళాలనుకున్న తర్వాత రెండు వేల ఇరవై రెండులో నేను వెళ్ళడం అనేది జరిగింది. మరి పుత్తూరులో క్లాస్ తీసుకున్నా నేను, అక్కడ భిన్నంగా ఆలోచించు క్లాసు.
మీరు క్లాసెస్ గూడా ఆహ్, వేరే ఊర్లకెళ్ళి చెప్తారా? హ్మ్.
తెలంగాణ, ఆంధ్రప్రదేశ్, కర్ణాటక తీసుకున్నాను.
ఎంత చిన్న మాస్టర్ వచ్చిందనుకుంటారా వాళ్ళు?
సో
<chuckles>
అమ్మా అప్పుడైతే ఇంకా డిగ్రీ అయిపోయింది, ఇప్పుడన్నా కొంచెం జాబ్ చేస్తున్నా.
ఓకే.
ట్వంటీ వన్ ఇయర్స్కే తీసుకోవడం అనేది జరిగింది.
హ్మ్.
ఎర్ర బస్సులో ఎక్కడం అనేది జరిగింది, అర్ధరాత్రులు తిరగడం అనేది జరిగింది.
ఓకే. హ్మ్.
ఇప్పుడు కూడా అర్ధరాత్రులు తిరగడాలే. రాత్రి వచ్చాను రెండు గంటలకి, మూడు గంటలు అయ్యింది, ఇంకా ప్రోగ్రామ్కి వచ్చేసాను. సో అలా తిరుపతికి వెళ్ళినప్పుడు దర్శనం చేసుకుని నా తిరుపతి ద సరౌండింగ్లో నా ఫస్ట్ క్లాస్ అక్కడ నేను తీసుకోవడం అనేది జరిగింది పుత్తూరులో. అయితే అది ఒక క్లాస్కే నేను వచ్చాను, ఆ క్లాస్కి కూడా నేను రానన్నా, ఎందుకంటే నాకు హెల్త్ ఇష్యూస్. ఒక మాస్టర్ అన్నారు లేదు రావాల్సిందే, క్యాన్సిల్ చేయడానికి లేదు అని. అహంకారి బాగా అప్పటి నుంచి, ఇప్పుడు కూడా కొంచెం ఉంది. నేను హెల్త్ బాగాలేదంటే ఎందుకు రమ్మంటారు అని. ఫస్ట్ టైం కళ్యాణ్ దుర్గం నుంచి నేను తిరుపతికి రావడం అనేది జరిగింది. క్లాస్ తీసుకున్నా, ఒక క్లాసు తీసుకుందామని చెప్పేసి రెండు వారాలు చిత్తూరు జిల్లాలో మొత్తం క్లాసులు తీసుకోవడం అనేది జరిగింది. అప్పుడు అక్కడ వెంకటేశ్వర స్వామి కావచ్చు, ఆ పిరమిడ్ యొక్క శక్తి కావచ్చు, అంటే నేను ఎంత వద్దనుకున్నా నన్ను లాక్కొని వచ్చి ఇక్కడ పడేశారు అంటే ఇంత సాధన చేయడానికా. మరి రెండు వారాలు నా జీవితంలో మొట్టమొదటిసారి ఇల్లు వదిలి రావడం. అప్పుడు ఇక్కడే ఎక్కడ పడితే అక్కడ తిరగడం, ఒక్కొక్క రోజులో రెండు జిల్లాలు అలా తిరగడం అనేది జరిగింది. అలా క్లాసెస్ తీసుకోవడం అనేది జరిగింది. ఇంకా నెక్స్ట్ తిరుపతికి ఎప్పుడు వెళ్దామా అని అన్నాను. అద్భుతమైన అవకాశం రావడం అనేది జరిగింది. ప్రతి ఒక్క మాస్టర్ ఖచ్చితంగా తిరుపతికి రావాలి, ధ్యానం చేయాలి, ఎస్పెషల్లీ ధ్యానం చేయాలి, ఆ ఎనర్జీని తీసుకోవాలి, అందరూ అద్భుతంగా ఆనందంగా శక్తివంతంగా జీవించాలి.
మరి జీవిస్తూ ప్రపంచ శాంతిని కోరుకోవాలి అని నేను చెప్తాను మ్యామ్.
సో మీరు తిరుపతి గురించి ఇందాక ఎంతో అద్భుతంగా చెప్పారు. నేను వద్దనుకుంటున్న తిరుపతి నన్ను లాక్కునే ఉంటుందని. మరి తిరుపతిలో చూడాల్సిన ప్లేసెస్ ఏంటి?
ప్లేసెస్ అంటే బెస్ట్ థింగ్ నేను నేను చూసింది ఒకటే, నాకు ఒకటే చూడమని నేను చెప్తాను, పది చూసిన వాళ్ళు పది చూడమని అంటారు. Temple is the best thing అంటారు. మనం ట్రెక్కింగ్ చేసే ఆ నేచర్ చాలా అద్భుతంగా ఉంటుంది అక్కడ స్పెండ్ చేయడానికి. అండ్ టెంపుల్ నేమ్స్ ఉన్నాయి కింద, కొన్ని టెంపుల్స్ ఉన్నాయి, లైక్ నాకు అంత ఐడియా లేదు, బట్ ఆ టెంపుల్స్లో మెడిటేషన్ చాలా పవర్ఫుల్గా ఉంటుంది. మరి ప్లేసెస్ మనం ఎప్పుడైనా చేయగలం. ఇప్పుడు మనం సిక్స్టీన్త్ టు ట్వంటీ సెకండ్ వరకు ఆరు గంటలు ధ్యానం చేయాలి అని ఉంటుంది. ఫస్ట్ ధ్యానులందరూ ఇప్పుడు తిరుపతి తీసుకుంటే ఎన్నో రకరకాల వ్యక్తులు ఉంటారు. కానీ అలా కాకుండా మనం ఈ ప్రోగ్రామ్ చేస్తున్న చోట ఎందరూ అందరూ ప్రపంచ శాంతి కోసమనే ఉంటారు. సో అక్కడికి వచ్చిన వారందరూ దేనికోసం వచ్చామో దాని మీద మాత్రమే దృష్టి పెట్టాలి. ఎక్కువగా ధ్యానం చేయాలి అని నేను చెప్తాను ఎక్కడికి వెళ్ళినా, ఎందుకంటే అది ధ్యాన మహాయజ్ఞం, పేరులోనే ఉంది ధ్యాన మహాయజ్ఞం అని.
యజ్ఞం. హ్మ్.
సో అక్కడ మొట్టమొదటి ప్రిఫరెన్స్ అంత పుణ్యక్షేత్రము, అంత శక్తి క్షేత్రంలో ధ్యానం చేసుకోవాలి. మరి temple is the best option, అదే లాస్ట్ ఆప్షన్ అని నేను అంటాను. ఇది నా వ్యక్తిగత అనుభవం. సో టెంపుల్ దర్శనం కావచ్చు, ఆ ట్రెక్కింగ్ అనేది బెస్ట్ థింగ్ మా. సో అది నేను చెప్పగలను.
ఓకే. సో మరి మనకి ఇప్పుడు సిక్స్ అవర్స్ మెడిటేషన్ కూడా పెట్టారు. దీని గురించి చెప్పండి.
సో సిక్స్ అవర్స్ మెడిటేషన్ మనకు బెస్ట్ థింగ్ ఏమిటంటే మన ఇంట్లో మనం చేసుకుంటే మన కున్న వాతావరణం కావచ్చు, వాతావరణ ప్రభావం కావచ్చు, లేకపోతే రిలేటివ్స్ కావచ్చు, ఫ్యామిలీ కావచ్చు, ఫ్రెండ్స్ కావచ్చు, ఇవన్నీ అడ్డు వస్తూనే ఉంటాయి ఏదైనా సరే. మరి ప్రతి మనిషి కనీసం తనకు వయసున్నంత ధ్యానం చేయాలి అంటారు, లేకపోతే రెండు గంటలు అంటారు. మరి ఆరు గంటలు ఎలా, ఎందుకు అని చెప్తే శక్తిని తీసుకోవాలి. నీకు ఒక ఒక కోటి రూపాయలు అప్పు ఉంది, దానికి తీర్చుకోవడానికి అన్ని బ్యాంకులు వచ్చి మేము ఇస్తాము, ఈ బ్యాంక్ ఇంత ఇస్తుంది, ఈ బ్యాంక్ ఇంత ఇస్తుంది అంటే నువ్వు తీసుకోవాలి. అలా కాకుండా నేనే సంపాదిస్తా, నేనే కూర్చుంటా అంటే కాదు. మరి ఇలాంటి ధ్యాన మహాయజ్ఞంలో ఆరు గంటలు అందరూ కలిసి లక్ష మంది అంటే ఇంకెంత ఎనర్జీ ఉంటుంది. నీలో ఉన్న ఏ బ్లాక్స్ కానీ ఇలా కొట్టుకొని వెళ్ళిపోతాయి. అది ఎలా అంటే ఒక పైప్ పైప్ లైన్ ఉంటుంది అనుకోండి, అది ఎక్కడ ఏదైనా ఒక బ్లాక్ ఇరుక్కుంటుంది, కానీ పెద్ద వాటర్ ఫ్లో అనేది వచ్చింది అనుకోని కొట్టుకొని వెళ్ళిపోతుంది. సో అలానే నా జీవితంలో కూడా జరిగింది. మరి ఊరు కూడా వదిలి రాకూడదు అనుకున్న నేను, ఒక పల్లె కూడా వదిలి రాకూడదు అనుకున్న నేను ఎన్నో ప్రపంచమే తిరగాలి అన్న నిర్ణయం తీసుకున్నా. మరి ఆరు గంటలు ధ్యానం చేయడం వల్ల ఏం జరుగుతుంది అంటే, నువ్వు చేసినా చేయకపోయినా ఆ మాస్టర్స్ చేస్తున్న ప్లేస్లో నువ్వు వెళ్ళి ఆ మనం పిరమిడ్ మాస్టర్స్ అందరూ చేస్తేనే ఆటోమేటిక్గా నువ్వు కూర్చొనేస్తావు. ఎందుకంటే ఇది నా వ్యక్తిగత అనుభవం. నేను గంట చేసేదాన్ని పది నిమిషాలు చేసేదాన్ని. మరి రెండు గంటలు మూడు గంటలు ధ్యాన మహాయజ్ఞాలు ఎర్లీ మార్నింగ్ మెడిటేషన్స్ చేపిస్తుంటే నేను ఎలా కూర్చొని లేవాలనిపించదు. ఎందుకంటే అందరూ శక్తులు పట్టుకొని ఆ శక్తి నీకు కనిపించకపోయినా అనుభూతి అవుతుంది, కూర్చోబెడతారు నువ్వు లేవడానికి లేదు అని. మరి అందరితో మనం ఎందుకు అంటే గ్రూప్ మెడిటేషన్కి చాలా పవర్ ఉంటుంది. నీది మంచి థాటే, నాది మంచి థాటే, ఇక్కడ అందరిది ఒకే థాటే. ఆ థాట్ వల్ల మనం ఎక్కువ మెడిటేషన్ చేయడం వల్ల ఇప్పుడు.